పోతన అనే పేరు గల మహా భక్తాగ్రేసరుడు వరంగల్ పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి బమ్మెర అనే గ్రామంలో జన్మించడం జరుగుతుంది. ఆయనకి శ్రీ మహాభాగవతం అనే గొప్ప పుస్తకం తెలుగులో రాయాలనేటటువంటి కోరిక కలిగింది. కానీ ఆయన ఆలోచించి ఏమనుకున్నాడంటే, ఇంత గొప్ప శ్రీ మహాభాగవతము నేను ఒంటరిగా ఎలా రాయగలను అని ప్రశ్నించుకున్నాడు. జ్ఞానం అందులో నిక్షిప్తమై ఉండాలి. తీయని మాటలు అమృతంలా కనిపించాలి, వినిపించాలి. చదివే వాళ్ళకి అమృతధారలాగా వాళ్ళకి రుచించాలి. మరి ఇవన్నీ ఎవరి వల్ల సాధ్యమవుతాయి? అమ్మవారి అంటే సరస్వతి అమ్మవారి అనుగ్రహం ఉంటేనే సాధ్యమవుతుంది. ఆవిడ అనుగ్రహం వల్లే నేను రాయగలను. కాబట్టి ముందుగా అమ్మను ప్రార్థిస్తాను అనుకున్నాడు. అప్పుడు ఆయన మన సరస్వతీదేవి, ఆవిడనే శారదాదేవి అని అంటాము, ఆ అమ్మని ఇలా ప్రార్థిస్తాడు. అమ్మా, నీ అందం మేఘంలా, చంద్రుడిలా, మంచులా, మల్లెలా, అమృతంలా ఉంది. నీ వల్లే మంచి మాటలు వస్తాయి, నీ వల్లే శుభం కలుగుతుంది. నిన్ను ప్రార్థించేవాడికి ఎల్లప్పుడూ జ్ఞానం కలుగుతుంది. అందుకే నేను నిన్నే ఆశ్రయిస్తున్నాను. నన్ను ఆశీర్వదించండి అమ్మా, నన్ను వదిలిపెట్టవద్దు అమ్మా. శ్రీ మహాభాగవతము అనే గొప్ప పుస్తకము రాయాలనేటటువంటి నా ఈ కోరికను తీర్చండి అంటూ శారద నీరదేందు ఘనసార పటీర మరాల మల్లికాహార తుషార ఫేన రజతాచల కాశ ఫనీష కుందమందార సుధాపయోధి సితతామర సామరవాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానగనెన్నడుగల్గు భారతీ.